నాలంటి వాడికి నీలంటి ఏసై తప్ప ఇంకొక ఆప్షన్ లేదు కానీ ఏసైకి మనం తప్ప ఆప్షన్ లేసిన సీన్ ఏమి ఉండదు బోల్డ్ ముందు ఉన్నారు అవునంటారు కదంటారా నాకైతే ఆయన తప్ప దిక్కలేదు అందుకనే రాజబాబు ఎగారు పాట నేనెట్టు పోగల పాట పాట నువ్వు చెయ్యంటే పోరా నువ్వు పనికిలో యూజ్ లెస్ పేలో హోప్ లెస్ పేలో నీకు ఇన్ని అవకాశాలు ఇచ్చా నీకు ఇచ్చి నీళ్ళంటే నేను భరించాలి పోరా అని చీ కొడితే కాళ్ళ దగ్గర పడి చచ్చిపోవటమే తప్ప ఇంకో దగ్గరికి వెళ్ళే సోర్స్ లేదు బ్రతకనిస్తే బ్రతుకు ఇస్తే సేవ చేస్తాం లేదంటే కాళ్ళ కడ చచ్చిపోతాం తప్ప ఇంకొక సోర్స్ లేదు ఇంకొక దిక్కు లేదు సౌలకైతే మూడు రోజులు చూశాడు మూడు రీతిలుగా మాకు ఆన్సర్ రాలేదు వెంటనే కరణ పిస్తా దగ్గరికి వెళ్ళిపోయాడు ఆయన మాట్లాడకపోతే సరిపోతుంది ఆయన విడిచిపెడితే అంతే ముగింపే